ఇన్నేళ్లుగా చూస్తున్నామా మ్యాచ్ అంటే చాలు ఎక్కడ లేని కసి చూపించే కింగ్ virat kohli. చూడడానికి కామ్గా ఉన్న షర్ట్ తడిసిందంటే చాలు శివాలెత్తిపోయే హిట్ మ్యాన్ rohit sharma. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ? కాస్తో ఇష్కిస్తో మీరిద్దరూ ఆడండయ్యా అనే ప్రతి క్రికెట్ ఫ్యాను కోరుకుంటున్నాడు. ఐపీఎల్లో మంచి జోరు చూపించిన ఇద్దరు t20 world cup లో టీమిండియా తరపున రన్స్ చేయాల్సి వచ్చేటప్పటికి అకస్మాత్తుగా ఫామ్ని కోల్పోయారు. కోహ్లీ అయితే మరీ దారుణం. ఒక్క యూఎస్ఏతో మ్యాచ్లో 24 బంతుల్లో 24 పరుగులు చేయడం తప్ప ఈ వరల్డ్ కప్లో పట్టుమని 10 పరుగులు దాటడానికి కూడా ఆపసోపాలు పడుతున్నాడు. rohit sharma కూడా అంతే. ఐర్లాండ్ మీద మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టాడు, కానీ మిగిలిన మ్యాచ్లో తుష్టపాస్. అసలు వరల్డ్ కప్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాను ఒకటి ఉంటుంది కదా, ఇదిగో ఇదే అది. యుఎస్ ఆటగాడు గౌస్ 5 మ్యాచ్ల్లో 211 పరుగులతో టేబుల్ టాపర్గా ఉంటే నికోలస్ పూరన్ రెండో స్థానంలో ఉన్నాడు. మరి ఇందులో మన కెప్టెన్ rohit sharma ఎక్కడున్నాడో చూసారా? ఇదిగో ఇక్కడ 45వ స్థానంలో. ఇక విరాట్ భయ్యా ప్లేస్ ఎక్కడుందో తెలుసా? ఇక్కడ 114వ స్థానం. నాకు తెలిసి వీళ్ళిద్దరి కెరీర్లోనే అత్యంత ఘోరమైన ఫామ్ను కనబరుస్తున్న సిరీస్ ఇది. ఇంతకుముందు కొన్ని సిరీసుల్లో ఇద్దరు ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, ఆటగాడిగా అది సహజం కూడా అయ్యి ఉండొచ్చు. కానీ ఐసీసీ ట్రోఫీల కోసం జరిగే world cup లాంటి భారీ టోర్నీలో ఇలా ఈ ఇద్దరు ఓపెనర్లు ఇంత నీరసం తెప్పిస్తుండడం మాత్రం టీమిండియా ఫ్యాన్స్కి చిరాకు తెప్పిస్తోంది. ఈరోజు బంగ్లాతో మ్యాచ్లోనైనా ఇద్దరు ఫామ్లోకి వచ్చేస్తే క్రూషియల్ స్టేజ్లో భారత్కు కొండంత బలం దొరికినట్లే.